ఏ రకంగా ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అగాయత్యాలు చూస్తూ ఉన్నాం కర్నూల్లో కానీ లేదా మొన్న రాంబిల్లిలో కానీ నిన్న గాజువాకలో కానీ అనేక రకాలుగా పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా నిర్వీర్యమైపోయి ఏ ఒక్క వ్యక్తికి కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి క్షేమంగా వెళ్తే మళ్ళీ తిరిగి రాగలుగుతాం అనేటువంటి నమ్మకాన్ని కోల్పోయేటువంటి విధంగా గడిచినటువంటి నలభై ఐదు రోజులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కనబడతా ఉంది నిన్నటికి నిన్న వినుకొండలో జరిగినటువంటి సంఘటన దేశాన్నే ఏ రకంగా కుదిపేసిందో రోడ్ల మీద జనం పోలీసులు ఉంటుండగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మైనారిటీ నాయకుడు యువజన నాయకుడు అయినటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కార్యకర్త ఏ రకంగా అమానుషంగా కత్తితో రెండు చేతులు నరికి ఏ రకంగా ప్రాణాన్ని తీసేశాడో ఏ రకంగా అత్తి చేశాడో అనేటువంటిది మాటల్లో కాదు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కళ్ళతో చూసినటువంటి సందర్భాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా ప్రాణాలు కోల్పోయినటువంటి అబ్బాయి కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా ఇప్పటికే బెంగళూరు నుంచి విజయవాడ చేరుకున్నారు రేపు ఉదయం వారిని పరామర్శించడానికి కూడా వెళ్ళబోతా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏ రకంగా ఈరోజు ఉదయం గౌరవ పార్లమెంట్ సభ్యులైనటువంటి మిథున్ రెడ్డి గారు మా మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి రెడ్డప్ప గారిని పొంగనూరులో వారి ఇంటికి వెళ్ళి కలవడానికి వెళ్తే ఆ ఇంటి మీద రాళ్లతో దాడులు చేసి మా గౌరవ పార్లమెంట్ సభ్యులైనటువంటి మిథున్ రెడ్డి గారి తాలూకా వాహనాన్ని పూర్తిగా ధ్వంసం చేసి మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి రెడ్డప్ప గారి వాహనాన్ని తగులుపెట్టి అక్కడికి వెళ్ళినటువంటి కొంతమంది పత్రికా సోదరులు కూడా మీద కూడా గాయాలైనట్టుగా మాకు సమాచారం వచ్చింది చివరికి ఎంపీ గారిని పోలీస్ వాహనంలో తీసుకొని తిరుపతి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు సమంజసం ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని చెప్పి మీ అందరి ద్వారా కోరుతా ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున అన్ని రకాలుగా కూడా ఇదంతా చూస్తే ఎన్నికల ముందు ఎన్నికల ప్రచార సభల్లో కూటమి పార్టీలకు చెందినటువంటి నాయకులు మాట్లాడినటువంటి మాటలను ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా ఏ రకమైనటువంటి మాటలు ఏ రకంగా వారి పార్టీ నాయకుల్ని కార్యకర్తలని ప్రేరేపించారో ఏ రకంగా రేపు అధికారంలోకి వస్తే వారి మీద దాడులు చేస్తామన్నటువంటి ఒక మెసేజ్ని ఎన్నికల కన్నా ముందే ఏ రకంగా కూటమి పార్టీకి చెందినటువంటి నాయకులు ఇచ్చారో అన్నటువంటిది ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పుకో గడిచినటువంటి నలభై ఐదు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారత రాజ్యాంగాన్ని పాటించట్లేదు గడిచినటువంటి నలభై ఐదు రోజులుగా కూటమి ప్రభుత్వం నడిపిస్తున్నటువంటిది కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే నడిపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం దానికి అనేక ఉదాహరణలు ఇంకా నేను చెప్పినట్టుగా అనేక ఉదాహరణలు మనం చూడొచ్చు పూర్తిగా శాంతి పద్ధతులు అనేటువంటివి లేకుండా పోయే దాన్ని కంట్రోల్ చేసేటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు లేరు మిగిలినటువంటి వారి మంత్రివర్గం లేదు వారికి సంబంధించినటువంటి వారితో పాటు ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి మిగిలినటువంటి రాజకీయ పార్టీకి చెందినటువంటి నాయకులు లేరు అన్ని రకాలుగా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు ఏ రకంగా బెదిరించాలి భయపెట్టాలి ప్రాణాలు తీయాలి నేరుగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య కాలంలో అనేక మార్లు పూర్తిగా నాయకత్వాన్ని నాయకుడిని భూస్థాపితం చేస్తామన్నటువంటి మాటలు అనేక సందర్భాల్లో ఈ మధ్యకాలంలో చెప్తున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వారేమో ఈరోజు శాంతి భద్రతల మీద శ్వేతపత్రం ఏదో విడుదల చేస్తున్నట్టుగా వార్తల్లో చూడడం జరిగింది గడిచినటువంటి నలభై ఐదు రోజులుగా వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ దౌర్జన్యాల మీద దాడుల మీద హత్యల మీద హత్యా ప్రయత్నాల మీద వీటన్నిటి మీద కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా తలకు అభిప్రాయం ఇంకా నలభై ఐదు రోజులు అయిపోయినా ఇంక ఏ సందర్భం వచ్చినా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిందించడం చివరికి ఏ స్థాయి జరిపారంటే నిన్న ఒకరినొకరు నిన్న జరిగినటువంటి హత్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలోనే జరిగింది అనేటువంటి విషయాన్ని వారి ప్రచార సంస్థల ద్వారానో వారి సోషల్ మీడియా ద్వారానో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఎవరైతే నిన్న హత్య చేశాడో ఆ హత్య చేసినటువంటి వ్యక్తి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి చెందినటువంటి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి అనేటువంటిది అన్ని ఫోటోలు సాక్ష్యాలు ఆధారాలతో సహా ఈరోజు బయటపడతా ఉంటే చంపినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వ్యక్తిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంత నడి రోడ్డు మీద ఒక ఒక వ్యక్తిని ఆ రకంగా కిరాతకంగా హత్య చేస్తూ ఉంటే ఏ రకమైనటువంటి మెసేజ్ని ఈరోజు మీరు సమాజానికి ఇస్తూ ఉన్నారు రేపు రాష్ట్రానికి ఎవరైనా రావాలన్నా స్వేచ్ఛగా రోడ్ల మీద తిరగాలన్నా ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయో అనేటువంటి దానికి గడిచినటువంటి నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలను ఒక్కసారి అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం చెప్పాము ఆరు నెలల పాటు మీకు సమయం ఇస్తా ఉన్నాం మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు అమలు చేయండి అని చెప్పి ఒక చెప్తా ఉంటే ఎన్నికల ముందు మేము చెప్పిన మాటే కదా ఇది అనేటువంటి మాట ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో లేదా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఓటేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మీద దాడులు చేస్తాం ఈ రకంగా బెదిరిస్తాం భయపెడతాం అనేటువంటి ఈ ధోరణి అనేటువంటిది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తూ ఉంటాయి ఏది శాశ్వతం కాదు జరిగినటువంటి ప్రతి పరిణామానికి జరిగినటువంటి ప్రతి పరిణామానికి రానున్నటువంటి కాలంలో ప్రజలు మళ్ళీ తిరిగి బుద్ధి చెప్తారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా తప్పకుండా రానటువంటి కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం దగ్గర నుంచి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పార్టీ నాయకత్వం అండగా నిలబడుతుంది మీకు ఏ ఇబ్బంది వచ్చినా మీకు తోడుగా ఉంటుంది ఏ రకమైనటువంటి అరాచకాలు సృష్టించినా మీకు తోడుగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకత్వం నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా మరొకసారి మా పార్టీ కార్యకర్తలకు అభిమానులకు అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ జరిగినటువంటి పరిణామాలను నిన్న ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలను తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఇప్పటికన్నా ముఖ్యమంత్రి గారు దీని గురించి స్పందించాలి జరుగుతున్నటువంటి పరిణామాలని వీటి గురించి ప్రజలకు సమాధానం చెప్పాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ రేపు గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆ వినికొండ వెళ్తా ఉన్నారు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తారు ఇప్పటికే చనిపోయినటువంటి మా పార్టీ కార్యకర్తకి ప్రగాఢమైనటువంటి వారి కుటుంబాన్ని ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఇప్పటికే ముఖ్యం మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు రేపు వారి కుటుంబానికి వెళ్ళి వారికి పరామర్శించి వారికి ధైర్యాన్ని చెప్పేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉంది థ్యాంక్ యూ అక్కడ ఒకసారి జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూడాలన్నటువంటి ఉద్దేశంతో వెళ్ళడం ట్విట్టర్ ద్వారా నా తాలూకా అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది సరే ఏదేమైనప్పటికీ ఎర్రమట్టి దెబ్బలు జియో హెరిటేజ్ సైట్గా దాన్ని దానికి సంబంధించినటువంటి అక్కడ రెండు వేల దగ్గర దాదాపు మూడు వేల ఎకరాలు జియో హెరిటేజ్ సైట్గా హెర్మిట్ దెబ్బ దెబ్బలు ఉన్నాయి నేవీ ఐఎన్ఎస్ కలింగకు సంబంధించి దాదాపు వెయ్యి ఎకరాల మేర గతంలో నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయంలో వారు ఆధీనంలో ఉంది మిగిలినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది దానికి ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున అక్కడ రోడ్లు నిర్మాణం కానీ రోడ్లు ఫార్మేషన్స్ కానీ నేను అయితే రోడ్స్ ఫార్మేషన్ కానీ ల్యాండ్ లెవెలింగ్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి మట్టిని తరలింపు కానీ ఉన్నటువంటి ఆర్కలాజికల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటిది ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వాటిని రిమూవల్ కానీ లేదా సిఆర్జెడ్ నామ్స్ ప్రకారం విరుద్ధంగా జరుగుతున్నటువంటి తవ్వకాలు కానీ ఇవన్నీ కనబడ్డాయి ఇంకా నిన్న వెళ్ళి కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధులు కానీ లేదా వారి పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వారు చేశారనేటువంటిది ఇంకా చెప్తా ఉన్నా నలభై ఐదు రోజులు ఇంకా రేపు ఇంకా ఐదు సంవత్సరాలు గడిచిపోయినా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి పరిస్థితి కనబడతా ఉంది వాళ్ళు అధికారంలోకి వచ్చి నలభై ఐదు రోజులు అయింది నలభై ఐదు రోజులుగా పని జరుగుతూ ఉంది సరే అంతకుముందు కూడా జరిగిపోయింది మా హాయంలో జరిగిపోయింది అనుకుంటే మరి వచ్చిన రోజు వారు అధికారంలోకి ఆ బాధలు తీసుకున్న తర్వాత వారు నిలిపేసి ఉంటే బాగుండేది కదా సో ఇవన్నీ కూడా ఎవరు దీని వెనకతలు ఉన్నా ఏ సొసైటీ ఉన్నా దాంట్లో ఎవరున్నా అది ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటిది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రిపోర్ట్స్ మేరకు ఆ జియో హెరిటేజ్ సైట్గా దానికి ప్రాముఖ్యత ఉంది దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా జరగడానికి వీల్లేదు దాని వరకు అవసరమైతే ఒక పిల్ కూడా వేయాలన్నటువంటిది నేను వ్యక్తిగతంగా ఒక పిల్ కూడా వేయాలనేటువంటిది నా తాలూకా అభిప్రాయం నేను వెళ్ళి చూసిన తర్వాత ఆ ఆలోచనకు రావడం జరిగింది డెఫినెట్గా ఎందుకంటే గతంలో కూడా కొన్ని తొట్ల కొండకు సంబంధించి ఆ పక్కన ఉన్నటువంటి భూములకు సంబంధించి కూడా కొన్ని పిల్స్ ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉన్నా అవసరమైతే దాంతో ఇంక్లీడ్ అయ్యి దాని మీద పిల్ కూడా వేయాలనేటువంటి ఆలోచన ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను అదే నేనే నేనే మర్చిపోయావా రావట్లేదా ఎవరు ఉన్నవంటే మా పార్టీ కార్యకర్త ఎవరు చేసినా ఏది చేసినా ఇన్సిడెంట్స్ అనేటువంటివి నీ కళ్ళకు కనబడినట్టుగా కనబడుతుందా లేదా అనేటువంటి చెప్పు ఏ సరే జరిగే గతంలో జరిగిన దానికి అంటే గతంలో జరిగే కాబట్టి మేము కూడా చేస్తామన్నా ఏది జరిగినా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ అంటే ఎంత క్లియర్గా క్రికెట్ మ్యాచ్ చూపించినట్టు లైవ్లో చూపిస్తూ ఉన్నారు మనుషుల్ని చంపుతూ సో ఇది దీన్ని నువ్వు లేదా మీ ఏబిఐన్ ఆంధ్రజ్యోతో లేకపోతే ఇంకొక టీవీయో ఇంకొక టీవీయో మేము కూడా మేము లైవ్ ఇస్తామంటే ముందు వాళ్ళతో మాట్లాడుచుకోండి ఇంక అది కూడా ఇది పద్ధతి కాదు ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో లా అండ్ ఆర్డర్ అనేటువంటిది మీరు ఇంపార్ మనుషులు ప్రాణాలు ఎంత అన్యాయంగా ఎప్పుడన్నా మనం చూసుంటాం అది రెండు చేతులు పూర్తిగా నరికేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్తని నడి రోడ్డు మీద ఆ రకంగా చేస్తే ఇంక మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి సో ఇవన్నిటిని కూడా ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఖండించాల్సినటువంటి అవసరం సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తాం దీనికి వారికి ధైర్యం కల్పిస్తాం మిగిలినటువంటి నాయకులు కార్యకర్తలు అంటే ఇదంతా దేనికంటే ఇంకెవరో మీరు బయటకు రావడానికి వీల్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ రోడ్ ఎక్కడానికి వీల్లేదు మాట్లాడడానికి వీల్లేదు అనేటువంటి నువ్వు నువ్వు అడుగుమూర్తి అని ఉంటే నువ్వు అడుగు మళ్ళీ కాంగ్రెస్ ఉంది మళ్ళీ అదే వాళ్ళు మంచి వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు ఎవరో ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి ఉండదు టీవీ ఫైవ్ బెదిరిస్తేనో నువ్వు కొత్తగా వెళ్ళినటువంటి టీవీ బెదిరిస్తేనో లేకపోతే ఎవరు బెదిరించినా సరే బయటికి రాకుండా ఉంటాం అనుకుంటే అమాయకత్వం ఇది ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరికి మాట్లాడేటువంటి హక్కు ఉంది సో ఇందులో ఏ రకమైనటువంటి దేన్ని సమర్థించేటువంటి వ్యక్తి ఎవరు ఉంటారు చెప్పండి ఇది కరెక్ట్ చెప్పు ఒకసారి ఎరమట్టంటావు ఒకసారి అదంటావు వెరీ గుడ్ థ్యాంక్ యూ వెరీ మచ్ నువ్వు తెలియదు నువ్వే చెప్పాలి నాకైతే ఈ మధ్య చూశాను నేను అని నాకు ఇప్పుడే కనిపించింది అంటే నేను వెళ్ళడం నేను గతంలో నాకు గతంలో గతంలో అప్పుడు నా మాట నా మాట నా మాట విన్న చెప్తున్నాను నేనే చెప్తాను గతంలో జనసేన పార్టీకి చెందినటువంటి అధినేత పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసినటువంటి సందర్భాలను చూశాను అప్పుడు అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేసినటువంటిది ఆ ప్రాంతంలో భీమిలి ప్రాంతంలోనో లేదా జీవీఎంసి సంబంధించినటువంటి పరిధిలో ఉన్నటువంటి ఇళ్ళ పట్టాలు ఇవ్వడానికి పేదవాడికి ఇళ్ల పట్టాలు ఇచ్చేటటువంటి దాంట్లో ఇచ్చినటువంటి సైట్ని వారు విజిట్ చేశారు ఇది భీమిలి ఏదో కోఆపరేటివ్ సొసైటీ అనేటువంటి దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఇది దానికి దీనికి అది పేదవాడికి ఇచ్చింది ఇది ఇది పెత్తనదారుడిది సో రెండింటినీ చాలా తేడా ఉంది ఏదేమైనా ఏదేమైనా జియో హెరిటేజ్ సైట్ ఏదైతే ఉందో దాన్ని ప్రొడక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అందులో విశాఖపట్నంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతానికి వ్యక్తిగా ఎర్రమట్టి దెబ్బలు అనేటువంటిది ఒక టూరిస్ట్ డెస్టినేషన్ ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అదొక టూరిస్ట్ డెస్టినేషన్ చిరంజీవి గారి సినిమాలు ఎన్ని సినిమాలు అయ్యాయి ఇక్కడ షూటింగ్లు సో దాన్ని ప్రొడక్ట్ చేసుకోవాలి మనం సి ఇప్పుడు ఏ విసన్నపేట కాదు నరసన్నపేట ఎక్కడికైనా రెడీ బాబు ఏదున్నా వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు అది తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఎవరికన్నా సరే జూన్ నాలుగో తారీఖు వరకు మేము అధికారంలో ఉన్నాం ఏదైనా చేస్తే మేము ఏదో ప్రభావితం చేస్తామనేటువంటి భయం వారికి ఉండొచ్చు వారు అధికారంలో ఉన్నారు చేయమనండి ఎంక్వైరీ చేయమనండి నేను రెడీ కదా నేను ఈ రోజు కాదు ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వెళ్ళినప్పుడే ఏమీ చెప్పకుండా వచ్చేసారు అక్కడ ఎందుకంటే అక్కడ సబ్జెక్ట్ లేదని ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేదని సరే పోనీ ఉంది అని అనుకున్నప్పుడు ఎంక్వైరీ చేయమనండి మరి నిన్న ఏదో వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా ముఖ్యమంత్రి గారు అందులో కూడా పెట్టాల్సింది కదా ఎందుకు పెట్టలేదు ఏదో అమర్ వైజాగ్లో ఉన్నాడు అమర్ మాట్లాడుతున్నాడు అమర్ మంత్రిగా ఉన్నాడు అని చెప్పి ఏది అది అంటగట్టేస్తానంటే ఎలాగోద్ది ప్రతి దానికి ప్రూఫ్ అనేటువంటిది ఉండాలి కదా దేనికన్నా రెడీ అమర్ ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మంత్రిగా ఏదన్నా అన్యాయాలు అక్రమాలు చేశాడు అనుకుంటే దే హ్యావ్ అ రైట్ టు ఎంక్వైర్ ఏ ఎంక్వైరీ కన్నా నేను సిద్ధం రెండోది ఈ రీసెంట్గా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ మీద కూడా ఇందాక మిస్ అయిన రీసెంట్గా జరుగుతున్నటువంటి గడిచిన నలభై ఐదు రోజులుగా జరుగుతున్న రాష్ట్రంలో శాంతి భద్రతకు సంబంధించి జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ సంబంధించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర హోంమంత్రి గారు కూడా వారు రిక్వెస్ట్ చేశారు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో దీని మీద ఎంక్వైరీ చేయాలనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది అన్నీ నువ్వే నేనేనా మాట్లాడుకోవాలి ఏమన్నారేమో చూడలేదా ఏదైతే నాకేం ఛానల్ లేదండి నాకు లేదు నాకు నాకు లేదు నాకేం ఛానల్ లేదు చూస్తాను అందు ఏమైంది ఏమైంది సి ఇన్సిడెంట్లో నేను కూడా విన్నాను చూసింది లేదు కానీ విన్నాను నేను మీరు చెప్పింది ఒక సెన్సిటివ్ ఇష్యూ ఒక గిరిజన మహిళకి సంబంధించి గిరిజన అధికారికి సంబంధించి వారి భర్త ఒక లేఖ రాశాడు అంటే అందులోని ఎవరో ప్రాముఖ్యంగా ఒక పేరు ఉంది కదా అని చెప్పి ఎవరి బడితాలకి అందకట్టిస్తే ఎవరికైనా కోపం రాదు చెప్పు అందులోని ఆ అధికారిని వచ్చి క్లియర్గా ఆ ముందు రోజు ఎప్పుడో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ బిడ్డకు పాలనవాడు తండ్రి అని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆ వ్యక్తి వచ్చి మీరు ఆయన తీసుకుని ఆడికి ఢిల్లీ వెళ్ళేరట కదా అని చెప్పి నాకు కరెక్టేనా సరే ఆ పరిస్థితుల్లో ఏదో మాట్లాడి ఉంటారేమో అన్నటువంటిది నా అభిప్రాయం ఏది ఏమైనప్పటికీ మా ఉదయడి మా ఉదయ అన్నాను కదా నేను మా ఉదయ మహా ఉదయ మహా ఉదయ్ మహా ఉదయ్ తర్వాత మా శ్రీనివాస్ శ్రీనివాస్ సరే ఆ ఇన్సిడెంట్ ఏది పడితే అది ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయి కుటుంబాలు ఇంట్లో భార్య ఉంటుంది కూతుర్లు ఉంటారు ఏది పడితే అది మనం మాట్లాడితే ఎలాగ మనం దాని రెస్పాండ్ ఇప్పుడు నువ్వు నన్ను ఏమంటారు అవినీతి ఆరోపణల మీద క్వశ్చన్ చేస్తావు లేదా డిపార్ట్మెంట్లుగా నన్ను క్వశ్చన్ చేయి సపరేట్ ఇష్యూ నువ్వు పర్సనల్గా వచ్చేసి ఏది పడితే మాట్లాడితే నేనేమన్నా రియాక్ట్ అయిపోతానేమో మా ఫ్యామిలీ ఉండదా పిల్లలు ఉండరా లేకపోతే ఇంకోరుండరా కొన్ని సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి కొన్నింటివి మనం టచ్ చేసేటప్పుడు ఏ రకంగా ఎలా మాట్లాడాలనేటువంటిది కూడా ఉదయం అడిగినటువంటి క్వశ్చన్ అయితే ఇబ్బందికరమైనటువంటి క్వశ్చన్ అది సరే ఏదన్నా నువ్వు అడిగినటువంటి ప్రశ్నలో కూడా ఉంటుంది కదా గౌరవం చెప్తున్నాను అందులోని ఇంట్లోని ఎవరిని ఎవరు ఎవరు వ్యతిరేకత చూస్తారు ఎవరు ఎవరు వ్యతిరేకం ఎవరన్నా వ్యక్తిగతంగా ఏమి లే అంటే లేనివేం చెప్పలేదే మేమని లేనివేం ఊహించి మేము చెప్పలేదే నేను ఏం మాట్లాడలేదు కదా అది వారు అంగీకారం ఉన్నటువంటి విషయాలే కదా అంగీకారం ఉన్నటువంటి విషయాలకి ఏమీ లేని దాన్ని క్రియేట్ చేసే రామకృష్ణ పల్లనోళ్ళుతో ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అంటే రేపు భార్య ఏమనుకుంటా చెప్పు లేదు లేదు తప్పు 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 మదనే ఉంటుంది అప్పటికి మదన బయటికి రాని రాలేదు అప్పటికి మదన బయటికే రాలేదు ఓన్లీ పేపర్ మీద లెటర్ మీద పెన్న పెట్టాడు అంతే తప్ప ఏం బయటికి రాలేదు కదా తర్వాత మదన్ అనేటువంటి వ్యక్తి ఏదైతే మాట్లాడాడో మాట్లాడిన తర్వాత దానికి వారి భార్య లేకపోతే సోకాళ్ళు అధికారిని ఎవరైతే ఉన్నారో వారు సమాధానం చెప్పారు క్లారిటీ వచ్చింది వచ్చిన తర్వాత కూడా నీకు నచ్చిన స్టోరీ నువ్వు వేసేసుకుంటానంటే చెప్పు ఇంకా ఈ రాష్ట్రంలో ఏమి జరగనట్టు ఆ బెడ్డ తండ్రి ఎవరు అనేటువంటి సబ్జెక్ట్ నేను నాకు తెలియడుతున్నా ఆవిడ క్లారిటీ ఇచ్చిన తర్వాత చెప్పాం కదా మేము ఆర్ విత్ ద పార్టీ క్యాడర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్త అభిమాని దగ్గర నుంచి ఎందుకంటే మాకు నలభై శాతం ఓటు షేర్ అనేటువంటిది రాష్ట్రంలో వచ్చింది దాదాపు కోటి ముప్పై లక్షల మంది ఓటేశారు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు వారికి అండగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకత్వం ఉంటుంది అనేటువంటి మెసేజ్ని గడిచినటువంటి అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ టైంలో కూడా చెప్పాం నిన్న జరిగినటువంటి అత్యంత కిరాతకమైనటువంటి ఇన్సిడెంట్ దానికి ఈ రాష్ట్రం ఏ రకంగా ఒక్కసారి ఉలికబడిందో చూసాం వారి కుటుంబానికి ధైర్యాన్ని నింపడానికి రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారిని కలవబోతున్నారు థ్యాంక్ యూ